శ్రీ గురుభ్యో నమః. నేను మీ ప్రసాద్. మీరు చూస్తున్నారు Prasad astrology YouTube channel. ఈ వీడియోలో మనము 12 మాసాల యొక్క ఫలితాలని ఈ వీడియోలో మనం చూద్దాం. దాంతోపాటుగా పక్ష ఫలితాన్ని కూడా దీంట్లోనే చూద్దాం. ముందుగా మనందరికీ తెలిసిందే, మనకు సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి. అవి చైత్రమాసము, వైశాఖ మాసము, జ్యేష్ఠమాసము, ఆషాఢమాసము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, అలాగే పాల్గొనము. దాంతోపాటుగా శుక్లపక్షము, కృష్ణపక్షము అనే రెండు పక్షాలు కూడా ఉంటాయి. ముందుగా ఈ మాస ఫలితాలని చూద్దాం. అయితే ఏంటంటే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, మామూలుగా మన తెలుగు వాళ్ళకి అంటే చాంద్రమానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు ఈ మాసము శుద్ధ పాడ్యం నుండి బహుళ అమావాస్య వరకు ఉంటుందన్నమాట. అయితే ఎవరైతే ముఖ్యంగా నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉంటారో ఉత్తర భారతదేశంలో దీన్ని ఏ విధంగా పాటిస్తారంటే, బహుళ పాడ్యం నుంచి శుక్లపక్ష పౌర్ణమి వరకు వాళ్లకు ఈ నెల ప్రారంభం అవుతుందన్నమాట. అంటే వాళ్ళకు పౌర్ణమి నుండి మళ్ళీ పౌర్ణమి వరకు వాళ్ళకు ఉంటుందన్నమాట, ఎవరికి నార్త్ ఇండియన్స్కి. అదే మనకైతేనేమో పాడ్యము నుంచి బహుళ అమావాస్య వరకు ఈ మాసం అనేది ఉంటుంది. అంటే మనకంటే ముందుగా 15 రోజుల ముందుగానే వాళ్ళకు నెల ప్రారంభం అవుతుందన్నమాట. ఇక ఫలితాలకు వెళ్దాం. ముందుగా చైత్రమాసము. ఎవరైతే ఈ చైత్రమాసంలో పుడతారో వాళ్ళు వ్రతాలు చేయడంలో, అలాగే ఉపవాసం ఉండడంలో ఆసక్తి కలవాళ్ళు, అలాగే బుద్ధిమంతులు, దయామంతులు, సమర్థులు, అలాగే ధైర్య సాహసాలు కలవాళ్ళై ఉంటారనమాట. ఇవన్నీ కూడా సాధారణమైన ఫలితాలు మాత్రమే. దాని తర్వాత వచ్చే నెల పేరు వైశాఖ మాసము. ఇక ఈ వైశాఖ మాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు ఔదార్యం కలవాళ్ళు, దానం చేసేవాళ్ళు, రాజపూజ్యులు, పండితులు, అలాగే బంధువులంటే ప్రీతి, అలాగే గంభీరవంతులై ఉంటారనమాట. ఇక తర్వాత వచ్చే మాసం పేరు జ్యేష్ఠమాసము. ఈ జ్యేష్ఠమాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు ప్రజ్ఞావంతులు, సత్పురుషులు, భాగ్యవంతులు, అలాగే యజ్ఞముల యందు ఆసక్తి వీళ్ళకు ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే యజ్ఞయాగాదులు చేయాలనే కోరిక ఉంటుంది, ఆ విధంగా చేస్తారు కూడా. దాని తర్వాత వచ్చే మాసం పేరు ఆషాఢ మాసము. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు ఏదైనా ఒక పని చేసేటప్పుడు వాళ్ళకు ముందుగా పరాజయాలే ఉంటాయన్నమాట. అలాగే కొంతమంది దురహంకారంతో ఉంటారు. అలాగే వీళ్ళు ఏదైనా దాన ధర్మాలు చేయాలన్నా కూడా అంత తొందరగా చెయ్యరన్నమాట. అయితే వీళ్ళు కష్టపడి పనిచేస్తే వీళ్ళకంతా కూడా మంచిగా జరుగుతుంది. దాని తర్వాత వచ్చే మాసము శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు శిల్పశాస్త్రము తెలిసిన వాళ్ళు అయి ఉంటారన్నమాట. అంటే వీళ్ళకు శిల్పాల యందు మక్కువ ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే ఆ శాస్త్రాన్ని అభ్యసించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాగే న్యాయశాస్త్రం కూడా వీళ్లకు పరిచయం ఉంటుంది. మిత్రులతో అంతరంగికంగా సంచరించే వాళ్ళు, అలాగే దేవతారాధన చేసే వాళ్ళై ఉంటారనమాట. ఇక తర్వాత వచ్చే మాసం పేరు భాద్రపద మాసము. ఈ భాద్రపద మాసంలో ఎవరైతే పుడతారో వీళ్లకు సంతానం స్వల్పంగా ఉంటుంది. అలాగే నాట్యశాస్త్రమందు, సంగీతమందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే లుబ్ధుడు, చపలుడు, దాంతోపాటు వీళ్లకు భయం కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దాని తర్వాత వచ్చే మాసం పేరు ఆశ్వీజ మాసము. ఈ ఆశ్వీజ మాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు డాంబికులు, అలాగే కొంతమంది కోపిష్ఠులు, ఇంకా వీళ్ళు మాటలు అధికంగా మాట్లాడతారన్నమాట. అలాగే వీళ్ళ దగ్గర కొన్ని కుటిలమైన అంటే కుటిలులు అవి కూడా ఉంటారన్నమాట కొంతమంది. ఇదంతా కూడా సాధారణమైన ఫలితం మాత్రమే. ఇక కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు భగవత్ సంబంధ బంధీకులను చూచడం యందు ఆసక్తి కలవారు. అలాగే ఉత్సాహవంతులు, దాన ధర్మాలు చేసే విషయంలో ఆసక్తి వీళ్ళకు ఎక్కువగా ఉంటుందన్నమాట. దాని తర్వాత వచ్చే మాసం పేరు మార్గశిర మాసము. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు ధర్మబుద్ధి కలవాళ్ళు, న్యాయశాస్త్రం తెలిసిన వాళ్ళు, గాంభీర్యం కలవాళ్ళు, సామర్థ్యం కలవాళ్ళు, దేవతారాధన యందు సమర్థులు అయి ఉంటారనమాట. దాని తర్వాత వచ్చే మాసం పేరు పుష్యమాసము. ఈ పుష్యమాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు సాహసవంతులు, అలాగే కలహప్రియులు, కుటిలులు, దాంతోపాటు కొంత క్రూరబుద్ధి కూడా వీళ్ళలో ఉంటుంది. దాంతోపాటు దుర్మార్గులు, ఈ విధమైన ఫలితాలు ఉన్నాయన్నమాట. ఇక దాని తర్వాత వచ్చే మాసం పేరు మాఘమాసము. ఈ మాఘమాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు ముఖ్యంగా వ్రతముల యందు ఆసక్తి గలవాళ్ళు, బంధుప్రియులు, రూపవంతులు, సత్యవంతులు, ఐశ్వర్యవంతులై ఉంటారన్నమాట. దాని తర్వాత పాల్గొన మాసము. ఈ పాల్గొన మాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళు ధనవంతులు, లోభి, అలాగే దుష్ట స్వభావి, పరదేశవాసి, అలాగే ధర్మం అంటే వీళ్ళకు అంత ఆసక్తి ఉండదన్నమాట. అంటే వీళ్ళకు ధనం బాగానే ఉంటుంది, కానీ ఆ ధనాన్ని ఖర్చు పెట్టడానికి చాలా ఇబ్బంది పడతారని దీని భావము. ఇదంతా కూడా సాధారణమైన ఫలితాలు మాత్రమే. ఇవి 12 నెలల యొక్క సాధారణమైన ఫలితాలు. ఇక దీని తర్వాత పక్షాల గురించి చూద్దాం. మనందరికీ తెలిసిందే, శుక్లపక్షము అలాగే కృష్ణపక్షము, దాన్ని శుద్ధపక్షము లేదా బహుళపక్షము అని కూడా పిలుస్తారు. ఇక ఈ శుక్లపక్షంలో ఎవరైతే పుడతారో వాళ్ళు మంచి గుణవంతులు, తెల్లని వస్త్రాలు ధరించేవాళ్ళు. అంటే వీళ్లకు తెలుపు వస్తువులు అంటే లేదా లైట్ కలర్ అంటే చాలా ప్రీతి అనమాట. అలాగే శాంతంగా ఉంటారు, కీర్తివంతులై ఉంటారనమాట. ఇక కృష్ణపక్షము, దీన్నే బహుళపక్షము అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ బహుళపక్షంలో ఎవరైతే పుడతారో వీళ్ళు రహస్యంగా సంచరించే వాళ్ళు, అలాగే ధనం కలవాళ్ళు, కార్యవాది అంటే వీళ్ళు ఏదైనా ఒక పని చేయాలి అంటే పని కనుక తలపెడితే తప్పకుండా వాళ్ళు ఆ పనిని పూర్తి చేస్తారన్నమాట. దాంతోపాటు క్రూరత్వం కూడా వీళ్ళలో ఉంటుంది. అలాగే సాహస కార్యాలు ఎక్కువగా చేస్తారు. అలాగే పరాక్రమంగా కూడా ఉంటారన్నమాట. ఇది కృష్ణపక్షము యొక్క సాధారణమైన ఫలితము. ఇవి 12 మాసాలు మరియు పక్ష జననంలో పుట్టిన వాళ్ళ యొక్క సాధారణమైన ఫలితాలు. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.